ఆగస్టు నెల తులారాశి వారి రాశి ఫలితాలు. ఈ ఆగస్టు నెలలో తులారాశి వారి జీవిత భాగస్వామికి కొన్ని ఊహించని సంఘటనలు జరుగుతాయి. తులారాశి వారు తమ జీవిత భాగస్వామి వల్ల కొన్ని మార్పులను చూస్తారు. అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే తులారాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ విధంగా ఉంటుందో, వీరు ఈ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. తులారాశిలో జన్మించిన వారిలో దాన ధర్మాలు చేయాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సున్నితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరకు తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం చేస్తారు అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. తులారాశి వారికి విదేశీయానం చాలా బాగా లాభదాయకంగా ఉంటుంది. ఆగస్టు నెల మీకు అనేక శుభ ఫలితాలను, కొన్ని జాగ్రత్తలను సూచిస్తుంది. ఈ నెల మీ జీవితంలో అనేక సానుకూల మార్పులకు నాంది పలికే అవకాశం కూడా ఉంది. అయితే కొన్ని విషయాల్లో మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ నెలలో మీ గ్రహస్థితులు ఎలా ఉన్నాయో, ఏ రంగాల్లో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో వివరంగా తెలుసుకుందాము. ఆగస్టు నెల తులారాశి వారికి ఒక అద్భుతమైన సమయం అని చెప్పాలి. మీ శక్తి సామర్థ్యాలు ఈ నెలలో పూర్తి స్థాయిలో బయటపడగలుగుతాయి. మీరు చేపట్టే పనులన్నిటిలోనూ కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి, వ్యాపారం చేసేవారికి, విద్యార్థులకు, గృహిణులకు, కళాకారులకు ఇలా అన్ని రంగాల వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ లక్ష్యాన్ని నిర్దేశించుకున్నా దాన్ని సాధించడానికి అవసరమైన శక్తి, ఉత్సాహం మీకు లభిస్తాయి. గతంలో ఉన్న సమస్యలు, ఆటంకాలు తొలగిపోయి పనులు సజావుగా సాగుతాయి. ఈ అనుకూలమైన వాతావరణాన్ని సద్వినియోగం చేసుకుని మీ ప్రణాళికను అమలు చేయండి. ఆగస్టు నెలలో తులారాశి వారికి ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. మీరు ఊహించిన విధంగా ధనలాభాలు పొందే అవకాశం కూడా ఉంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు రావచ్చు. అప్పులు తీర్చడానికి ఇదే సరైన సమయం. మీ ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు కూడా ఏర్పడతాయి. వ్యాపారంలో లాభాలు పెరగటం వల్ల ఆర్థికంగా మీరు మరింత బలంగా తయారవుతారు. అయితే ఎంత డబ్బు వచ్చినా దానిని సరైన ప్రణాళికతో ఖర్చు చేయటం ముఖ్యం. భవిష్యత్ అవసరాల కోసం కొంత మొత్తాన్ని పొదుపు చేయటం మంచిది. ఈ నెలలో చాలామంది తులారాశి వారికి కొత్త వాహనం కొనే అవకాశం ఉంది. ఇది మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న కల కావచ్చు. నచ్చిన వాహనాన్ని సొంతం చేసుకోవటం వల్ల మీ ఆనందం రెట్టింపు అవుతుంది.
సొంత వాహనం లేని వారికి ఇది శుభవార్త. వాహన కొనుగోలుకు అనుకూలమైన సమయం కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి. అయితే వాహనాన్ని కొనేటప్పుడు అన్ని పత్రాలను సరిచూసుకోవటం, భద్రతా ప్రణాళికలను పాటించటం మర్చిపోవద్దు. మీరు మీ జీవితంలో ఎదుర్కొంటున్న శత్రువులను, పోటీదారులను ఈ నెలలో విజయవంతంగా జయిస్తారు. మీపై వ్యతిరేక భావాలు ఉన్నవారు, మిమ్మల్ని కించపరచాలని చూసేవారు లేదా మీ ఎదుగుదలను అడ్డుకోవాలని ప్రయత్నించేవారు ఈ నెలలో బలహీనపడతారు. మీ తెలివితేటలు, పట్టుదల మరియు వ్యూహాత్మక ఆలోచనలతో వారిని ఓడిస్తారు. కోర్టు కేసుల్లో ఉన్నవారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. మీ ప్రత్యర్థులపై మీరు పైచేయి సాధిస్తారు. విజయం మీకు మరింత ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ నెలలో మంచి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. మీరు కొంతకాలంగా ఉద్యోగం మారాలని ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఈ నెలలో మంచి అవకాశాలు లభిస్తాయి. ఉన్నతమైన పదవులు, మెరుగైన జీతం లేదా మీకు నచ్చిన రంగంలో ఉద్యోగం పొందే అవకాశం ఉంది. మీరు చేసే కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల మద్దతు లభిస్తుంది. వ్యాపారం చేసేవారికి ఈ నెలలో అద్భుతమైన అభివృద్ధి ఉంటుంది. మీ వ్యాపారం విస్తరిస్తుంది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. లాభాలు పెరుగుతాయి. మీ వ్యాపారానికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా ఈ నెలలో వృద్ధి చెందుతాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. న్యాయపరమైన విషయాల్లో, ముఖ్యంగా కోర్టు కేసులలో ఉన్నవారికి ఈ నెలలో శుభవార్త వింటారు. మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంది. చాలా కాలంగా నిలిచిపోయిన కేసులు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఇది మీకు పెద్ద ఉపశమనాన్ని, మానసిక ప్రశాంతతను ఇస్తుంది. న్యాయం మీ వైపే నిలుస్తుందని గ్రహించండి. ఈ ఆగస్టు నెలలో మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. ఈ పరిచయాలు మీ జీవితంలో సానుకూల ప్రభావం చూపుతాయి. వీరిలో కొందరు మీకు కొత్త అవకాశాలను పరిచయం చేయవచ్చు లేదా మీ స్నేహ బంధాలను బలపరుచుకోవచ్చు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ కొత్త బంధాలు మీకు భవిష్యత్తులో ప్రయోజనకరంగా మారవచ్చు. మీ ఆరోగ్యం ఈ నెలలో చాలా బాగుంటుంది. గతంలో ఏవైనా చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నా అవి తగ్గిపోతాయి. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. శారీరక, మానసిక ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీ రోజువారీ పనులను ఉత్సాహంగా చేసుకుంటూ ఉంటారు. అయితే మంచి ఆరోగ్యం కోసం క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, పౌష్టిక ఆహారం తీసుకోవటం మర్చిపోవద్దు. సంతానం లేని వారికి ఈ నెలలో సంతాన లాభం కలిగే అవకాశం ఉంది. ఇది చాలా సంతోషకరమైన వార్త అవుతుంది. ఇప్పటికే పిల్లలు ఉన్నవారికి వారి పిల్లలు ఈ నెలలో అభివృద్ధిలోనికి వస్తారు. వారి చదువుతో మంచి పురోగతి ఉంటుంది. క్రీడలు లేదా ఇతర రంగాల్లో మంచి పేరు తెచ్చుకుంటారు. పిల్లల భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. వారి విజయం మీకు గర్వకారణంగా మారుతుంది.
ఇన్ని సానుకూల ఫలితాలతో పాటు ఈ నెలలో మీరు ఒక ముఖ్యమైన విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అది మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం. ఈ నెలలో మీ జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. చిన్నపాటి గాయాలు అవటము లేదా ఏదైనా అనారోగ్యం బారిన పడటం జరగవచ్చు. కన్యారాశి వారికి అంటే స్త్రీ పురుషులిద్దరూ కూడా ఈ సమయంలో తమ జీవిత భాగస్వామిని బాగా చూసుకోవాలి. వారికి పూర్తి మద్దతుగా నిలబడాలి. ఆరోగ్యపరంగా చిన్న సమస్య అనిపించినా జాగ్రత్తగా గమనించాలి, నిర్లక్ష్యం చేయకూడదు. అవసరమైతే వెంటనే వైద్యులను సంప్రదించి తగిన చికిత్స అందించాలి. వారి ఆహారం, విశ్రాంతి విషయంలో మీరు శ్రద్ధ వహించటం చాలా ముఖ్యం. ఇది మీ బంధాన్ని కూడా మరింత బలపరుస్తుంది. విద్యార్థులకు ఈ ఆగస్టు నెల చాలా అనుకూలంగా ఉంటుంది. చదువులో మంచి పురోగతి సాధిస్తారు. పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించే సూచనలు ఉన్నాయి. ఏకాగ్రత పెరుగుతుంది. ఇది చదువులో మీకు సహాయపడుతుంది. కష్టపడితే మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ శుభ ఫలితాలతో పాటు కొన్ని విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని విషయాల్లో మధ్యవర్తిగా ఉండకండి. ఇద్దరి వ్యక్తుల మధ్య ఉన్న సమస్యల్లో మీరు జోక్యం చేసుకుంటే అది మీకు సమస్యలను సృష్టించవచ్చు. అనవసరంగా ఇతరుల వివాదాలలో తలదూర్చటం వల్ల మీరు ఇరుక్కుపోయే అవకాశం కూడా ఉంది. మీకు సంబంధం లేని విషయాల నుండి దూరంగా ఉండటం ఉత్తమం. మీ సమయాన్ని, శక్తిని మీ పనులకు ఉపయోగించండి. ఈ నెలలో మీరు వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి అజాగ్రత్త కూడా ప్రమాదాలకు దారితీస్తుంది. వేగంగా వెళ్ళటము, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించటం వంటివి చేయవద్దు. రాత్రిపూట ప్రయాణాలు చేసేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండాలి. సురక్షితంగా డ్రైవింగ్ చేయటం ద్వారా ప్రమాదాలను నివారించవచ్చు. మీ భద్రతకు ప్రాధాన్యత ఇవ్వండి. ఈ నెలలో మీరు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. మద్యపానము, ధూమపానము వంటి అలవాట్లు మీ ఆరోగ్యానికి హానికరం. ఈ అలవాట్లు మీ ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రభావం చూపుతాయి. వీలైనంత వరకు వాటిని వదిలివేయడానికి ప్రయత్నించండి. మంచి ఆరోగ్యము, సంతోషకరమైన జీవితం కోసం చెడు అలవాట్లను మానేయటం చాలా ముఖ్యం. ఇది మీ భవిష్యత్తుకు కూడా మంచిది. మొత్తంగా 2025 ఆగస్టు నెల తులారాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలను అందించబోతోంది. ఆర్థికంగా, వృత్తిపరంగా, సామాజికంగా మీరు పురోగతి సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. సంతానపరంగా శుభవార్తలు వింటారు. అయితే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం, కొన్ని విషయాల్లో మధ్యవర్తిత్వం వహించకుండా ఉండటం మరియు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండటం వంటి అంశాలపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. చెడు అలవాట్లకు దూరంగా ఉండటం వల్ల మీరు మరింత ప్రశాంతమైన జీవితాన్ని గడపగలరు. ఈ నెలలోని శుభ అవకాశాలను సద్వినియోగం చేసుకుని జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు సాగితే తప్పకుండా విజయం మీ సొంతమవుతుంది. 2025 ఆగస్టు నెల మీకు అనేక శుభ ఫలితాలను ఇస్తుందని మనం ఇప్పటికే తెలుసుకున్నాము. ఆర్థికంగా వృద్ధి, వృత్తిలో పురోగతి, సంతాన సౌఖ్యము వంటివి ఈ నెలలో మీకు కలిసి వస్తాయి.
అయితే ఈ సానుకూల వాతావరణాన్ని మరింత పెంపొందించుకోవడానికి, అలాగే ఎదురయ్యే చిన్నపాటి సవాళ్లను అధిగమించడానికి శ్రీ మహాలక్ష్మీదేవి పూజ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం ఐశ్వర్యము, సౌభాగ్యము, ప్రేమ, అందం, కళలు మరియు భౌతిక సుఖాలకు ప్రతీక. శ్రీ మహాలక్ష్మీదేవి కూడా ధనానికి, ఐశ్వర్యానికి, శ్రేయస్సుకు అధిదేవత. శుక్రుని అనుకూల ప్రభావాన్ని పూర్తిగా పొందడానికి లక్ష్మీదేవి ఆశీస్సులు అత్యవసరం. ఆగస్టు నెలలో మీకు ఆర్థికంగా అనుకూలత ఉన్నప్పటికీ ఆ లాభాలు స్థిరంగా ఉండాలన్నా, దుబారా ఖర్చులు తగ్గించాలన్నా lakshmi devi anugraham చాలా ముఖ్యం. ప్రతి శుక్రవారం లేదా ప్రతిరోజు ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి మీ ఇంట్లోని పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం లేదా విగ్రహం ముందు దీపం వెలిగించండి. విష్ణువుతో కూడిన లక్ష్మీదేవి ఫోటోను పూజించటం మరింత శ్రేయస్కరం. ఆవు నెయ్యితో దీపం వెలిగించటం చాలా మంచిది. ఎర్రటి తామర పువ్వులు, గులాబీలు లేదా మల్లెపూలతో పూజించండి. పాలు, పంచదార, పాయసము లేదా పండ్లను నైవేద్యంగా సమర్పించండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. లక్ష్మీ అష్టోత్తరం లేదా లక్ష్మీ సహస్రనామం పఠించటం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుంది. పూజ చివరిలో లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఈ విధంగా శ్రద్ధగా లక్ష్మీదేవిని పూజించటం ద్వారా తులారాశి వారు ఆగస్టు నెలలో ఎదురయ్యే చిన్నపాటి సమస్యలను అధిగమించటమే కాకుండా అపారమైన ఐశ్వర్యాన్ని, సుఖ సంతోషాలను పొందగలరు. లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ తోడుంటాయి.